Welcome back to our channel. ఏంటి విషయం, ఎక్కడికి వచ్చేసాము అనుకుంటున్నారా? మేము నెల్లూరులో ఎస్పీజిఎస్ గ్రౌండ్స్లో ఉండే కాశ్మీర్ ఎగ్జిబిషన్కి వచ్చేసాము.
మమ్మీ.
మా అందరికైతే అసలు రాజస్థాన్లో ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ పెట్టినట్టు అనిపించింది. ఎందుకంటే టెంపరేచర్స్ అంత హైగా ఉన్నాయి, అసలు చెమటలు ఒక పక్క కారిపోతున్నాయి అనమాట. అంటే ఈ చెమటలు, ఈ చిరాకుల్లో ఈ ప్లెజెంట్నెస్ అసలు మేము ఎంజాయ్ చేయాలి మోర్ దెన్ లైట్స్. ఈ లైట్స్ వల్ల ఇంకా మోర్ డిస్టర్బెన్స్ అనిపించింది. బట్ వాళ్ళైతే థీమ్ని చక్కగానే ప్రజెంట్ చేశారేమో అనిపించిందండి నాకైతే. ఈ సెట్టింగ్స్, ఈ లైట్స్ చూడగానే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఒక పాట ఉంది కదా, అందాలలో అహో మహోదయం అని, ఎందుకో నాకు ఆ పాటే గుర్తొచ్చింది. సేమ్ ఆ థీమ్ లాగే అనిపించింది నాకు అక్కడ. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న ఇట్లా ఇంటి సెట్టింగ్స్, ఇట్లా స్నో స్నో కోసం థర్మాకోల్ బాల్స్ యూస్ చేశారు. కింద అయితే చాలా థర్మాకోల్ బాల్స్ ఉన్నాయి, వాటి మీద కాలేసి జారుతుంది కూడా. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది ఇదిగోండి యాపిల్ గార్డెన్ సెట్టింగ్. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతేను. కిందంతా ఐస్ కోసం ఇదిగోండి థర్మాకోల్ బాల్స్ వేసేసారు. అక్కడక్కడ కొన్ని కొన్ని యాపిల్స్ కూడా పెట్టున్నారనమాట. అదే అండి ఆర్టిఫిషియల్ యాపిల్స్ పెట్టున్నారు. అప్పుడు నాకు అనిపించింది, నాకు కాశ్మీర్ వెళ్ళాలని చాలా రోజుల నుంచి కోరిక, అది తీరట్లేదనమాట. నెక్స్ట్ ఇయర్ సమ్మర్కైనా ఖచ్చితంగా కాశ్మీర్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కోరుకోండి, నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి నేను ఖచ్చితంగా కాశ్మీర్ వెళ్ళాలని చెప్పి. ఇదిగోండి ఇంకొక వైపు ఇట్లా ice man, polar bears, penguins అవి కూడా పెట్టున్నారు. లైటింగ్ వల్ల అయితే ఫోటో ఒక్కటి కూడా చక్కగా రాలేదు.
ఏంటి ఆ లెగ్ పీస్ నీదా? నీదా లెగ్ పీస్? తస్కరించిందా? పెద్ద సమస్య వచ్చింది అయితే.
ఇక్కడైతే నాకు ఒక డోర్ కనిపించింది, డోర్ తీసేసుకొని నేను వెళ్తున్నాను అని చెప్పి బాయ్ చెప్పాను. ఆ తర్వాత మా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్తే ఆపలేదన్నమాట.
ఏం చేస్తున్నావా?
ఇంక వీళ్ళు ఆపేటట్లు వెళ్ళని వెనక్కి వచ్చేసాను.
బాయ్.
ఈ ఎగ్జిబిషన్కి ఆల్ ఓవర్ ఇండియా నుంచి రకరకాల పురుగులు వచ్చేసాయి. ఒక పక్క చెమట, ఒక పక్క ఈ పురుగులు, నరకానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నట్టు అనిపించింది నాకైతే.
అంటే మేము మస్తు చూసినాం.
చిన్నప్పటి నుంచి నాకైతే ఎగ్జిబిషన్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఇదిగోండి జైంట్ వీలేను. మా వాళ్ళు ఒక రైడ్ ఎక్కారు. అసలు రైడ్ ఎక్కినాక వాళ్ళ ఫీలింగ్స్ చూడండి, ఆ వచ్చే సౌండ్ కూడా మీరు వినండి. సుశాంత్, వంద రూపాయలు వేస్టా?
అట్టర్ ఫ్లాప్ రైడ్ గైస్. ఏదో భయపడ్డాం కానీ అక్కడ అది ride guys flop.
అది కాదు, ఆ Giant కూడా
We need cash back, cash back, we need cash back.
వినీడా?
అది కాదు, అసలు మధ్యలో సౌండ్ చెవులు నొప్పులు.
అంత భయంకరమైన రైడ్ ఎక్కిన తర్వాత మా వాళ్ళందరూ మూర్చపోయినంత పని అయింది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇదిగోండి ఆ మిరపకాయ బజ్జీల కోసం ఇట్లా మిరపకాయలు తోరణాలుగా కట్టుంటే నాకు డౌట్ వచ్చింది, ఎప్పుడు మామిడాకుల తోరణాలు ఎందుకు కట్టుకోవాలి, మిరపకాయ తోరణాలు కూడా ఎంత బాగున్నాయి కదా అనిపించింది. ఇక్కడ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చెప్పుకోదగ్గ రైడ్స్ అయితే ఏమీ లేవండి. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి అయితే రావద్దు. కాసేపు పిల్లలు అలా సరదాగా గడుపుతారనుకుంటే మాత్రం వచ్చేయండి.
అంతే అయిపోయింది. భయ్యా చిన్న క్లిప్ భయ్యా, నాకు భయం అవుతుంది.
స్పీడ్ అంటే స్పీడ్ అంతే.
హ్యాపీ భయపడ్డాడా? భయపడ్డావా? భయపడ్డావా?
తగ్గేదలా భయపడలా.
అసలు నేను చూసి ధైర్యం నేర్చుకోవాలి కదా మేము.
ఎస్,
ధైర్యం అంటే నువ్వు, నువ్వంటే ధైర్యం. శ్రిత నువ్వు నాకు నచ్చావులో బ్రహ్మానందం టైప్ అనమాట. చూసారు కదా, చెప్పుకోదగ్గ రైడ్స్ ఏమీ లేకపోయేసరికి మా వాళ్ళు అయితే ఫుడ్ మీద పడ్డారు.
అక్కడ.
ఒక పొటాటో స్టిక్ తీసుకున్నారు, అది పెద్ద టేస్ట్ లేదు. బట్ గోబీ తీసుకున్నారు. గోబీ మాత్రం చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా వస్తే మాత్రం ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మేమైతే ఒక ఆరేడు ప్లేట్లు తినేసాం అందరం కలిసి.
ఇది బాగుంది ఫ్రెండ్స్,
ఎప్పుడు వచ్చినా తినమంటా?
వచ్చితే తినండి ఇక్కడే.
చాలా చాలా బాగుంది.
మేము ఒక ఐదారు కప్పులు కొనుక్కొని తింటున్నాం.
ఆ తర్వాత అయితే చాట్, పానీపూరి ట్రై చేసాం. యావరేజ్గా ఉన్నాయి. పానీపూరి తిన్న తర్వాత ఒక కాటన్ క్యాండీ కూడా తీసుకున్నాము. బాగుంది టేస్ట్ అయితేను. బట్ చాలా చాలా తక్కువ రైడ్స్ ఉన్నాయి. మీరైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళొద్దనమాట. క్లైమేట్ కూడా చల్లగా ఉన్నప్పుడు వెళ్ళండి, లేదంటే ఆ పురుగులు ఈ చెమటతోటి అసలు మీరు ఎంజాయ్ చేయలేరు. ఫుడ్ అయిపోయిన తర్వాత సరదాగా కొన్ని గేమ్స్ ఆడుకున్నారు. మా పాప అయితే ఇదిగోండి బాల్ గేమ్ ఆడింది. బాల్ గేమ్ ఆడేటప్పుడు చెప్పింది, మమ్మీ నీకు ఏం కావాలో చెప్పు, కరెక్ట్గా అదే నెంబర్ వేస్తాను అని. తీరా చూస్తే ప్లాస్టిక్ డబ్బా వచ్చింది. సరేలే ఏదో ఒకటి వచ్చిందిలే అని చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకుంటూ నవ్వుకుంటూ వచ్చేసాము. మా ఎగ్జిబిషన్ వీడియో అయితే ఇది.
ఎగ్జిబిషన్ అయితే మేము వెళ్ళినప్పుడు ఏమీ లేవు, ఫ్లాప్. ఇంత రెడీ అయ్యి వెళ్ళాను, మొత్తం చెమట, ఐలైనర్ పెట్టుకున్నాను గైస్, మొత్తం అంతా చెమటతో పోయింది.
ఎంత రెడీ అయ్యావు?
ఇప్పుడు మనం సెల్ఫీలు తీసుకొని బాయ్ బాయ్ చెప్పేద్దాం. సుజల్ ఎలా ఉంది Sujal? Exhibition
Super waste.
Super waste అండి గైస్, వాడికి ఏం చెప్పాలో తెలియట్లేదు. Bye guys.